నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి chandrababunaidu గారు ఈరోజు andhrapradesh లో పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో భాగంగా పల్నాడు జిల్లాలో యలమంద అనే గ్రామానికి వెళ్ళారు. అక్కడ ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన కుటుంబానికి వెళ్ళి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేస్తా ఇల్లు ఎప్పుడు వచ్చిందంటే రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిది అన్నారు. పెన్షన్ ఎప్పటి నుంచి వస్తుందంటే సేమ్ రెండు వేల పద్దెనిమిది నుంచి వస్తుందని చెప్పే కార్యక్రమం ఆ మహిళ అయితే చెప్పింది. పిల్లోడు ఏం చేస్తున్నారంటే పిల్లోడు ఏదో పని చేసుకుంటున్నాడని చెప్తే ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లోన్ ఇప్పిస్తానని చెప్పే ప్రయత్నం చేశారు. అయితే ఇక్కడ chandrababunaidu గారి గురించి మాట్లాడదలుచుకుంది ఏంటి ఈరోజు అంటే వేరే వాళ్ళ క్రెడిట్ ఎలా దొబ్బేస్తాడనేది ఒకటి. ఇంకోటి రీసెంట్గా నిన్ననే ఏడీఆర్ రిపోర్ట్ ఒకటి రిలీజ్ చేసింది. భారతదేశంలో ఉన్న ముప్పై ఒక్క మంది ముఖ్యమంత్రులు అత్యంత ధనిక ముఖ్యమంత్రి ఎవరంటే chandrababunaidu గారని రూఢీ చేసింది. భారతదేశంలో ఉన్న ముఖ్య ముఖ్య ముప్పై ఒక్క మంది ముఖ్యమంత్రుల దగ్గర ఉన్న ఆస్తులు మొత్తం పదమూడు వందల ముప్పై ఒక్క కోట్లు వాళ్ళ అఫిడవిట్ ప్రకారం చూసుకుంటే. అందులో chandrababunaidu గారి అఫిడవిట్లో ఉన్న ఆస్తి ఎంత అంటే తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు. ఈయన తర్వాత రెండో స్థానంలో ఉన్న ముఖ్యమంత్రి ఎవరంటే అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి, అతని దగ్గర ఉన్న ఆస్తులు వచ్చేసి మూడు వందల కోట్లు. సో ఈ రకంగా చూసుకుంటే chandrababunaidu గారు రెండు ఎకరాల భూమి నుంచి తొమ్మిది వందల ముప్పై కోట్లు అఫీషియల్గా అఫిడవిట్లో పెట్టే డబ్బు సంపాదించగలిగే స్థాయికి వెళ్ళినప్పుడు ఎస్సీ కుటుంబానికి వెళ్ళి ఈరోజు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్లో వాళ్ళతో మాట్లాడతా కార్పొరేషన్ లోన్ ఇస్తానని చెప్పే చిట్కా ఈయన ఇచ్చే బదులు ఈయనలా రెండు ఎకరాల నుంచి తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లు ఎలా సంపాదించాలో చిట్కా ఇస్తే బాగుంటుంది కదా. చంద్రబాబు గారి మైండ్ చాలా చాలా క్లియర్. పేదవాడు పేదవాడుగానే ఉండాలి, ఇలాంటి పెత్తందారులు పెత్తందారులుగా you know వేల కోట్లు ఎలా సంపాదించాలనే మైండ్ సెట్ చాలా క్రిస్టల్ క్లియర్గా అర్థమైంది. వెళ్ళిన కుటుంబం పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేసినటువంటి కుటుంబం ఏదైతే ఉందో ఎస్సీ కుటుంబం కాబట్టి వాళ్ళకి కార్పొరేషన్ లోన్. chandrababunaidu గారు లాంటి పెత్తందారులకి ఏంటంటే హెరిటేజ్ కంపెనీలు ఉండాలా, ఆ పైన తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు అఫి అఫీషియల్గా ఎఫిడవిట్లు ఈయన ఒక్కడే ఆస్తి. దేశంలో అందరు ముఖ్యమంత్రులు కలిపినా ఈయనంత ఆస్తి లేదు. సో ఈయన మాత్రం అమాంతంగా ఒక శ్రీమంతుడు అయిపోవచ్చు. సో chandrababunaidu గారు దుర్బుద్ధికి ఇంతకంటే బెస్ట్ ఎగ్జాంపుల్ ఇంకేం కనపడట్లేదు నాకు. తర్వాత ఆయన మాట్లాడుతూ అక్కడ చెప్పింది ఏంటంటే చాలా అద్భుతమైన గ్లోబల్ ప్రచారం. ఆ హైటెక్ సిటీని కట్టకపోయినా ఎప్పటి నుంచో హైటెక్ సిటీకి సంబంధించిన పనులు జరుగుతున్నా మొత్తం నేనే చేశా, hyderabad కి IT నేనే తెచ్చాను ఎలా అబద్ధం ఆడారో దో పివి నరసింహారావు గారి దగ్గర నుంచి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఆ ప్రక్రియ మొదలుపెట్టిన దగ్గర L P G reforms nineteen ninety one దగ్గర నుంచి మొదలైన ప్రాసెస్ మొత్తాన్ని ఈయన క్రెడిట్ దొబ్బే ప్రయత్నం ఎలా చేస్తున్నాడో andhrapradesh లో door delivery system, particularly pensions or you know government schemes యొక్క వెల్ఫేర్ స్కీమ్స్ యొక్క బెనిఫిషరీస్కి డోర్ డెలివరీ సిస్టమ్ని ఇంట్రడ్యూస్ చేసింది రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మాత్రమే స్టార్ట్ అయింది. అంతకుముందు chandrababunaidu గారు పంచాయతీ ఆఫీసుల దగ్గర ముసలోళ్ళని, వికలాంగుల్ని, వితంతువుల్ని, ఈ పెన్షన్ బెనిఫిషరీస్ అందరినీ నిర్దాక్షిణంగా గ్రామ సచివ గ్రామ పంచాయతీ ఆఫీసుల దగ్గర కూర్చోబెట్టి పొద్దు నుంచి సాయంత్రం వరకు పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం చేసేవాడు. దాన్ని రూపుమాపి డోర్ డెలివరీ సిస్టమ్ని, మెకానిజాన్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకొచ్చి వాలంటీర్ అనే వ్యవస్థని క్రియేట్ చేసేసి ఆ వాలంటీర్ల ద్వారా అర్లీ మార్నింగే డోర్ డెలివరీ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేసే ప్రక్రియను మొదలుపెట్టింది చంద్రబాబు నాయుడు సారీ జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఈయన డోర్ డెలివరీ అందుతుందా, అద్భుతంగా చేస్తుందా, ఇదంతా ఈయన తీసుకొచ్చినట్టు ఈరోజు you know cutting ఇచ్చే ప్రయత్నం చేస్తున్నట్టే ఎంత దుర్మార్గమో చూడండి. ఎవరు ఏ మంచి పని చేసినా తన ఖాతాలో ఎలా వేసుకోవాలని ఒక దుర్బుద్ధితో ఉన్న మనిషి చంద్రబాబు నాయుడు గారు. అదే పనిగా ఒక పక్క వాలంటీర్ వ్యవస్థ మొత్తాన్ని గబ్బుబట్టి చేసి అసలు వాలంటీర్లు అనే ఒక ప్రస్తావనే లేకుండా andhrapradesh లో చేసేసేసి పాపం వాళ్ళు తీ వాళ్ళ ద్వారా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేశారనే ఒక ప్రక్రియ కూడా లేకుండా ఇంత దుర్మార్గంగా క్రెడిట్ ఈయన దొబ్బేసే ప్రయత్నం చేస్తున్నారంటే చంద్రబాబు నాయుడు గారు పక్క వాళ్ళు చేసే పనిని క్రెడిట్లు దొబ్బేసే దొబ్బేసేయడంలో దొబ్బేసే దాంట్లో నాకు తెలిసి భారత రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు గారిని మించిన ఉద్దండు ఇంకోటి ఉండడం అనిపిస్తుంది నాకు క్లియర్గా. తర్వాత ఈయన మాట్లాడుతా ఇంకోటి మాట్లాడుతా చెప్పిన ఇంకో మాట ఏంటంటే డ్రోన్ టెక్నాలజీ ద్వారా సర్వీసులు అందుతున్నాయి. డ్రోన్ టెక్నాలజీ ద్వారా andhrapradesh లో ఏ సర్వీస్ అందుతుంది చంద్రబాబు నాయుడు గారు? మీరు మీరు డబ్బా కొట్టడం, మీరు గ్యాస్ కొట్టడం కాకపోతే డ్రోన్ టెక్నాలజీ ద్వారా మీరు పెన్షన్లు ఏమైనా అందిస్తున్నారా? లేకపోతే other welfare beneficiary welfare schemes ఏమైనా అందిస్తున్నారా? అసలు డ్రోన్ టెక్నాలజీ ద్వారా మీరు andhrapradesh లో ఏ వర్గానికి ఏ ఏ వెల్ఫేర్ స్కీమ్ని అందించే ప్రయత్నం చేస్తున్నారు? అసలు ఏం మొదలు పెట్టకుండానే డ్రోన్ టెక్నాలజీ డ్రోన్ టెక్నాలజీ అని ఊదరగొట్టే ప్రయత్నం ఎందుకు చేస్తున్నాడు ఈయన? డ్రోన్ సమ్మిట్ పెట్టాడు కాబట్ట. నిజంగా చంద్రబాబు నాయుడు గారు నిన్ననే ఏడీఆర్ రిపోర్ట్ వచ్చింది, తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు మీ ఆస్తి అనేసి ఏడీఆర్ క్లియర్గా చెప్పింది. భారతదేశంలో ఉన్న అత్యంత ధనిక ముఖ్యమంత్రుల్లో మీరని you know final చేసింది. ఈ క్రమంలో ఇంత రిచెస్ట్ చీఫ్ మినిస్టర్ అని తెలిసిన తర్వాత మీరు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ వాళ్ళ ఇంటికి వెళ్ళి కార్పొరేషన్ లోన్ ఇప్పిస్తామని ఒక కుసంస్కారంగా ఇంత నీచమైన స్థాయిలో ఎలా మాట్లాడారు? ఏదో ఎంఎస్ఎంఈ పెట్టేదానికి లోన్ ఇస్తానని చెప్పలేదే. కార్పొరేషన్ లోన్ ఎంత ఇస్తారు మీరు? ఒక లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలే కదా. కానీ మీకులా లేకపోతే మీ కొడుకులా క్యాబినెట్ మంత్రి అయ్యేలా దారి చూపిస్తాననే మాట మీరు ఆ కుటుంబానికి భరోసా ఎందుకు ఇవ్వలేకపోయారు? ఎందుకు ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు, మంత్రులు అనేది మీ కుటుంబాలు మీలాంటి పెత్తందారుల దగ్గర ఉండాలా? ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు మాత్రం కార్పొరేషన్లో లోన్ తీసుకొని చిన్న చితక పనులు చేసుకొని బతకాలి. ఇదేనా మీ దుర్బుద్ధి? అంతకంటే నాకు వేరేలా ఏం కనపడట్లే అక్కడ. మీ కొడుకుల వాళ్ళను కూడా కార్పొరేషన్ లోన్స్ కాకుండా ఇండస్ట్రియలిస్ట్లు అవ్వమని చెప్పొచ్చుగా. మీకులా హెరిటేజ్ కంపెనీలు పెట్టే ప్రొవిజన్స్ ఇవ్వచ్చు కదా వాళ్ళకి. లేకపోతే మీ కొడుకుల మంత్రులు అయ్యే ప్రొవిజన్స్ ఏమన్నా ఇవ్వచ్చు కదా. అలా ఇవ్వడైనా ఎందుకంటే మళ్ళీ ఇలా కొడుకు పోటీ అవుతారు, ఈయనకు పోటీ అవుతారు కదా. ఈయన పైన పెత్తనం చేస్తూ ఉండాలి.
సో చంద్ర ఇదే చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద లేనిపోని ఎలిగేషన్స్ చేస్తారు. మరి ఈ చంద్రబాబు నాయుడు గారి దగ్గర రెండు ఎకరాల నుంచి ఈ తొమ్మిది వందల ముప్పై కోట్లు ముప్పై ఒక్క కోటి రూపాయల డబ్బులు ఎక్కడి నుంచి వచ్చింది? చంద్రబాబు నాయుడు గారు ఉప్పర్ పని చేసి సంపాదించిన డబ్బా? పోనీ చంద్రబాబు నాయుడు గారు ఏమైనా వ్యాపారవేత్త? నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు యంగ్ ఏజ్ నుంచి politics లోనే ఉన్నారు, వేరే వ్యాపారాలు చేసేదానికి ఛాన్సే లేదు. ఈ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? మొత్తం అప్పనంగా బ్లాక్ మనీని మొత్తం వైట్ చేసుకుని కరప్షన్ ద్వారా చేసిన డబ్బుని మొత్తాన్ని స్ట్రీమ్ లైన్ చేసి హెరిటేజ్ అనే ఒక కుంపటిని పెట్టి నడిపించే ప్రక్రియ కదా. మొన్నటికి మొన్న జూన్ నెలలో ఎలక్షన్ రిజల్ట్ వస్తున్న ఒక్క రోజుకు ముందు వీళ్ళ హెరిటేజ్ షేర్స్ అమాంతంగా పెరిగిపోయినాయి. అది ఎలా పెరిగింది? ఒక పక్క స్టాక్ మార్కెట్ మొత్తం కింద పడిపోయినా హెరిటేజ్ షేర్స్ పైకి లేచినాయంటే చంద్రబాబు నాయుడు గారి మ్యానిపులేషన్ ఉందా లేదా ఇందులో? సో ఇలాంటి చిట్కాలు చంద్రబాబు నాయుడు గారు andhrapradesh లో యువతకి ఇవ్వకుండా కార్పొరేషన్ లోన్ అని అంటామంటే దా దురుద్దేశం ఏంటి దాని వెనకాతలు ఉందంటే, ఖచ్చితంగా andhrapradesh లో యువతకి ఎప్పుడు ప్రభుత్వాల మీద డిపెండ్ అయ్యి కార్పొరేషన్ లోనో, వాలంటీర్ ఉద్యోగమో, గ్రామ స్థాయిలో వెళ్ళే ఉద్యోగమో, లేకపోతే గృహ you know చిన్నపాటి ఉద్యోగాలకే కన్ఫైన్ అవ్వాలి తప్ప చంద్రబాబు నాయుడు గారి నోట్లో నుంచి ఎప్పుడు కూడా మీలో నుంచి మంచి రాజకీయ నాయకులు రావాలా, మీలో నుంచి మంచి నేను లీడర్స్ ఎమర్జ్ అవ్వాలనే మాట యంగ్స్టర్స్ ముందు ఎప్పుడు పొరపాటును కూడా చెప్పడు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే యంగర్ జనరేషన్ డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్ నుంచి ఉన్న వాళ్ళు రాజకీయాల్లోకి వస్తే చంద్రబాబు నాయుడు గారు కొడుకు లాంటి వాళ్ళ రాజకీయ ఆటలు సాగవు. కాబట్టి వాళ్ళ రాజకీయంగా వాళ్ళ సీటు పదిలంగా ఉండాలంటే కింద వర్గాల నుంచి ఎవరిని కూడా, లేకపోతే ఇప్పటికీ ఎస్టాబ్లిష్డ్ ఫ్యామిలీ నుంచి కొత్తగా వచ్చిన వాడిని రాజకీయాల్లో ప్రమోట్ చేసేదానికి చంద్రబాబు నాయుడు సాహసించడు. అందుకే వాళ్ళ కార్పొరేషన్ లోన్ అంటాడు, ఆటో రిక్షా ఇస్తామంటాడు, లేకపోతే కారు ఇస్తామంటాడు, లేకపోతే ఇంకో ఇంకోటి ఏదో బడ్డీ కొట్టు పెట్టుకునే దానికి డబ్బు ఇస్తామంటారు కార్పొరేషన్ ద్వారా తప్ప చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎప్పటికీ ఎప్పటికీ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజల యొక్క పక్షపాతి కానే కాడు. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన door delivery you know system ఏదైతే ఉందో వే పెన్షన్స్ది, దాన్ని కూడా ఈయన ఖాతాలో వేసుకుంటున్నాడంటే చంద్రబాబు నాయుడు గారు దుర్బుద్ధి ఎలాంటిదో అర్థం చేసుకోండి. Thank you.